Nellore rural M L A Kotamreddy Sridhar Reddy తమను చంపేయండి అంటూ నెల్లూరు నగరం మేయర్ దంపతులు పోట్లూరు స్రవంతి, పోట్లూరు జయవర్ధన్లు కోరారు. బుజబుజ నెల్లూరులోని మేయర్ మిత్రుడు సిరాజ్ ఇంటిపై కొందరు వ్యక్తులు దాడి చేయడానికి ప్రయత్నించారని, రాళ్లు విసిరారని, పోలీసులను పంపారని, అది సరైన చర్య కాదని, ఒకటిన్నరేళ్లుగా తమపై కక్ష తీర్చుకుంటున్నారని, మా ఇంటికి పంపించి మా ఇండ్లపై రాళ్లు వేయించండి, మాతో ఉన్నవారిని ఇబ్బందులు పెట్టొద్దని వారు వేడుకున్నారు. నెల్లూరు సమీపంలో బుజబుజ నెల్లూరులో సిరాజ్ ఇంటి దగ్గరకు వెళ్లి వారు ఛానల్ నైన్తో మాట్లాడారు.
ఈరోజు బుజబుజ నెల్లూరులో ఉన్నటువంటి షేక్ సిరాజ్ నాతో తిరుగుతూ నా ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా నాకు హెల్ప్ చేస్తూ నా మీటింగ్స్ అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నటువంటి ఒక మైనారిటీ చిన్న వయసు అబ్బాయి వాళ్ళ ఇంటికి ఈరోజు తొమ్మిదిన్నర ప్రాంతంలో పోలీసులు మూడు జీబుల్లో వచ్చి ఆ అబ్బాయి ఇంట్లో లేని టైంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ మీ అబ్బాయి మర్డటం కేసులో ఉన్నాడు, ఆ అబ్బాయిని తీసుకెళ్లాలని భయపెట్టి ఆ అబ్బాయి లేని సమయంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చెప్పడం జరిగింది, వెళ్ళిపోవడం జరిగింది పోలీసు వాళ్ళు కూడా వచ్చి. తర్వాత పదున్నర ఆ టైంలో దాదాపు ముప్పై మంది దాకా బైకుల్లో కర్రలు పట్టుకొని రాళ్ళు వేస్తూ వాళ్ళ ఇంటి మీదకి రౌడీల్లాగా వాళ్ళని ఈరోజు ఇంట్లో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ బయటికి రానియకుండా బైకుల్లో ఇంటి చుట్టూరు రౌండ్లు కొడుతూ వాళ్ళ ఇంటి పైన రాళ్ళు వేస్తూ ఇంత దౌర్జన్యంగా రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఒక మైనారిటీ చిన్న వయసు అబ్బాయి, ఇప్పుడు మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, మేము ఇబ్బందులు పడుతూనే ఉన్నాం, మేము ఉన్నాం కదా, మమ్మల్ని పెడుతూనే ఉన్నారు కదా, మేము పడుతూనే ఉన్నాం కదా, కానీ మాతో తిరిగే పిల్లల్ని కూడా చిన్న చిన్న వయసు మైనారిటీకి సంబంధించినటువంటి అంటే ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి మీద కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బంది పడ్డం అన్నది ఇదేమన్నా మీకు సమంజసంగా ఉందా? ఈరోజు మార్నింగ్ పది పదిన్నర పదకొండు గంటలకి విఆర్సీలో నాకు సంబంధించి మా కమ్యూనిటీ వాళ్ళు ఎస్టీ నాయకులు ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ దగ్గర ఈ సిరాజ్ అనే అబ్బాయి కూడా ఉండడం జరిగింది. ఉన్నాడని అక్కడికి అప్పటికి ఒక అబ్బాయిని శ్రీధర్ రెడ్డి గారు పంపించి ఫోటోలు అవన్నీ తీసుకుంటే ఎవరు మీరు అని అడిగితే ఇలా మీరు జాగ్రత్తగా ఉండండి బ్రదర్ అని సిరాజ్కి చెప్పడం జరిగింది. ఆ మాట సిరాజ్ నాతో చెప్పిన తర్వాత బయటకు ఎక్కడికైనా వెళ్ళి జాగ్రత్తగా ఉండయ్యా అని చెప్పాను. ఆ అబ్బాయి ఆ మాట విని బయటికి వెళ్తే ఈరోజు వాళ్ళ ఇంటి మీదకి ముప్పై మంది రౌడీలను పంపించి భయపెట్టే పరిస్థితులు చేస్తా ఉన్నారు శ్రీధర్. నేను నెల్లూరులోనే ఉన్నాను, మా ఇంటికి రండి, రావచ్చు కదా, మాతో తిరిగే వాళ్ళని ఎందుకు భయపెట్టాలి శ్రీధర్ రెడ్డి గారు? ఇంత రౌడీ రాజకీయాలు చేయడం అన్నది కరెక్ట్ కాదు శ్రీధర్ రెడ్డి గారు. మా వాళ్ళేదో మైనారిటీ వాళ్ళు మీటింగ్ పెట్టారని అక్కడ ఆ అబ్బాయి ఉన్నాడని ఈరోజు వాళ్ళ ఇంటి మీదకి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయపెట్టడం అన్నది కరెక్ట్ కాదు శ్రీధర్ రెడ్డి గారు. ఒక ఎస్టీ మహిళగా ఉన్నాను, నేనున్నాను కదా, మమ్మల్ని ఆల్రెడీ ఇబ్బంది పెడుతూనే ఉన్నారు కదా, మేము పడుతూనే ఉన్నాం కదా, మాకు ప్రత్యేకంగా అయితే ఏం బెదిరింపులు ఏం రాలేదు. రాజకీయ నుంచి మాత్రం ఒత్తిళ్లు వస్తూనే ఉన్నాయి, మేము ఎదుర్కొంటూనే ఉన్నాం. ఈ రోజు ఎందుకు వచ్చాయంటే ఈ రోజు మార్నింగ్ అదే మా కమ్యూనిటీ వాళ్ళు మీటింగ్ పెట్టారని చెప్పాను కదా, విఆర్సీ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి నా గురించి వినతినిచ్చి మాకు అన్యాయం జరగకూడదని ఒక మీటింగ్ నాకు సంబంధించి పెట్టారని, అక్కడ ఈ అబ్బాయి ఉన్నాడని వేరే వాళ్ళు వేరే ఒక అబ్బాయిని కూడా అక్కడికి పంపించాడు శ్రీధర్ రెడ్డి గారు. కాల్ చేశాను, అడిషనల్ ఎస్పీకి కాల్ చేశాను, ఫిఫ్త్ టౌన్ సిఐ గారికి కాల్ చేశాను, డిఐజీకి కాల్ చేశాను, అందరికీ కాల్ చేశాను. కాల్ చేస్తే పంపిస్తున్నాను అన్నారు. సిఐ గారు పంపించారు. ఇక్కడికి వాళ్ళు వచ్చి వెళ్ళారు. అప్పటికే అందరూ వెళ్ళిపోయారు కదా అండి. అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత నేను బయలుదేరాను, నేను ఇక్కడ ఉన్నాను స్పాట్లో అంటే సిఐ గారు పంపించారు ఇక్కడికి.
నిజంగా ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గం ఎక్కడ బీహార్ లాంటి ప్రాంతాల్లో కూడా ఉండదు. నిజంగా ఎన్నో రోజుల నుంచి మా మీద, మేయర్ స్రవంతి గారి మీద, నా మీద రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కక్ష సాధింపు ఆగకుండా మా మీద వాట్సాప్లో పెట్టిస్తాడు. నన్ను జైల్లో పెట్టించాడు రెండుసార్లు. జైలుకి మనుషులను పంపించి నన్ను చూపించి హేళన చేయిస్తాడు. ఎన్నో కష్టాలు దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి భరిస్తా ఉన్నాం. ఎక్కడా కూడా మేము మీడియా ముందుకు రాలా. ఎందుకంటే సరే మమ్మల్ని పెడుతున్నాడు, మేము భరిస్తా ఉన్నాం. ఈరోజు నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం, అసలు ఎందుకు బతుకుతున్నామా అనేటువంటి పరిస్థితి మాది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి విఆర్సి దగ్గర మా కమ్యూనిటీ మా మేయర్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టారని చెప్పి మాకు మద్దతుగా అవిశ్వాసం తీర్మానం పెట్టొద్దని చెప్పి వినమ్ర వినమ్రపూర్వకంగా ఈ ప్రభుత్వాన్ని కోరేదానికి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అక్కడికి రూరల్ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వ్యక్తి ఒక అతను వచ్చి ఫోటోలు తీస్తున్నాడు, ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొంటున్నారని. ఆయనకు అది అలవాటు. ఎందుకంటే నేను పదమూడు సంవత్సరాలు ఆయనతోనే తిరిగా, నన్ను కూడా అలాంటి కార్యక్రమాలకు ఎన్నోసార్లు పంపించున్నాడు. అక్కడ ఎవరెవరు ఉన్నారో కనుక్కొని రమ్మని చెప్పున్నాడు. ఆ విధంగా ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు, ఫోటోలు తీస్తున్నాడు. సిరాజు, అరుణ్ అనేవాళ్ళు ఎవరు ఏమి అని చెప్పి అతనికి వాళ్ళు వాళ్ళు కూడా తెలుసు, ఆ అబ్బాయి కూడా తెలుసు. ఆ అబ్బాయి పేరు శశి. ఏమంటే ఎమ్మెల్యే గారు తీసుకురమ్మని చెప్పారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. సరే, నాకు తర్వాత వాళ్ళు ఆ విషయం చెప్పారు, ఈ విధంగా మమ్మల్ని అడిగాడు అని చెప్పి. నేను మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తే వాళ్ళు మధ్యాహ్నం నుంచి మాకు అందుబాటులో లేరు, స్విచ్ ఫోన్ స్విచ్ ఆఫ్. అయితే ఇప్పుడు తొమ్మిదిన్నరకి నాకు వాళ్ళ ఇంట్లో నుంచి ఫోన్ రావడం జరిగింది. ఇక్కడికి మూడు జీబుల్లో దాదాపు పదిహేను మంది ఇరవై మంది పోలీసులు వచ్చారు. సిరాజు వాళ్ళ తమ్ముడు నాకు ఫోన్ చేశాడు, అన్న ఇట్లాగా మా ఇంటి దగ్గరికి ముప్పై మంది ఇరవై మంది పోలీసులు వచ్చున్నారు, మూడు జీబులు వేసుకుని, సిరాజ్ని మర్డర్ కేసులో ఉన్నాడు, తీసుకోపోవాలా, పంపించకపోతే మిమ్మల్ని మిమ్మల్ని పంపించకపోతే మిమ్మల్ని తీసుకోపోతాం అని చెప్పి బెదిరించారన్న, బెదిరించి వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పాడు. సరే మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి నేను ఫోన్ పెట్టేశాను. కరెక్ట్గా ఇది తొమ్మిదిన్నరకి ఫోన్ చేశారు వాళ్ళు, తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో. కరెక్ట్గా మళ్ళీ పదిన్నరకి అన్న ముప్పై మంది ఎవరో పిల్లకాయలు చాలామంది వచ్చేసి చాలామంది ముప్పై మంది ఇరవై మంది ఉన్నట్టున్నారు, బయట నుంచి రాళ్ళు వేస్తున్నారు, టపటప బైకులతో సౌండ్లు చేస్తా ఉన్నారన్న, మేము ఇంట్లో నుంచి బయటికి రాలేదు అని చెప్తే వెంటనే మేయర్ గారు మేయర్ గారు నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి రావడం జరిగింది. మేము వస్తూ ఉన్నాం హైవేలో బుజబుజ నెల్లూరులోకి యూటర్న్ తీసుకుంటా ఉన్నాం. యూటర్న్ తీసుకునే సమయంలో ఒక ఒక పిల్లోడు బ్లాక్ షర్టు బ్లాక్ ప్యాంట్ వేసుకొని హైవే అవతల పరిగిస్తా ఉన్నాడు. ఈ బుజబుజ నెల్లూరు బ్యాక్ సైడ్లోంచి ఎస్టీ కాలనీ వీధి ఉంటుంది, ఆ వీధిలోంచి హైవే హైవేలోకి దాటుతా ఉన్నాడు. అవతల ఒక బ్లాక్ కారు, చిన్న కారు, అది ఇండిగో ఆ పరిస్థితుల్లో ఉంది. నాకు ఆ కారు ఎక్కి వెళ్ళిపో వెళ్ళిపోతా ఉన్నారు. మేము కారు దాటుకొని వస్తా ఉంటే నిజంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నిజంగా మమ్మల్ని చంపు, మమ్మల్ని చంపు, నీకు కక్షగా ఉంది కదా, మమ్మల్ని జైలుకి పంపించావు కదా, అయినా నీ తీరలా, ఈ రోజు అవిశ్వాస తీర్మానం పెట్టావు, అయినా మేము మేము అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం కదా, ఈ రోజు దాకా ఎక్కడా మీడియా ముందుకు రాలేదు కదా, వాళ్ళు ఎందుకయ్యా నీకు ఎందుకు వాళ్ళ వాళ్ళతో ఎందుకు నీకు, వాళ్ళని రానివ్వు, రేపు నుంచి రేపు నుంచి మా దగ్గర రావని చెప్తాము, ఎందుకు మమ్మల్ని ఈ విధంగా హింసిస్తున్నావు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి? ఇదే బుజబుజ నెల్లూరులో మాతంగి కృష్ణాని తరిమి తరిమి కొట్టావు. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఒకసారి గమనించండి, ఇదే మాతంగి కృష్ణ మీ తెలుగుదేశం పార్టీ ముఖ్యమైనటువంటి కార్యకర్త, సంవత్సరాల నుంచి మీతో ఉన్నటువంటి మాతంగి కృష్ణాని ఇదే బుజబుజ నెల్లూరుకి సంబంధించినటువంటి అప్పుడు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తరిమి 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 వాళ్ళని అతన్ని హత్య చేసేదానికి ప్రయత్నం చేశారు. అప్పుడు వాళ్ళు కేసులు కూడా పెట్టున్నారు ఇతని మీద. ఇలాగ ఎంతో మంది తిరుమల నాయుడు తిరుమల నాయుడు మీద హత్యాయత్నం చేపించాడు. ఇది మీ దృష్టిలో ఉంది, లోకేష్ గారి దృష్టిలో ఉంది. ఈరోజు అదే ఎమ్మెల్యే అదే శ్రీధర్ రెడ్డి మా మీద అదే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అయినా మేము స్వాగతిస్తున్నాం, మమ్మల్ని చంపని చెప్పండి. మేయర్ గారు చావడానికి సిద్ధంగా ఉండరు, మేము మేమిద్దరం చావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు మాతో తిరుగుతారు? వాళ్ళు ఏం చేయరు పాపం, మాతో ఊరికనే తిరిగి ఏదన్నా ప్రెస్ నోట్లో మెసేజ్లో ఉంటే మాకు చేసిస్తారు. వాళ్ళ మీద ఎందుకు? వాళ్ళు కూలి పని చేసుకుని బతికేవాళ్ళు పాపం, వాళ్ళ మీద దేనికయ్యా నీకు ఈ కక్ష? శ్రీధర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని అడుగుతా ఉన్నాం, ఆ రోజు మీ కార్యకర్తలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఈ రోజు మా పరిస్థితి అలాగే ఉంది.
అన్న, మీరు చెప్పే ప్రకారం ఇప్పుడు నెల్లూరులో రౌడీ రాజ్యం జరుగుతుందా?
హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి. గతంలో ఎన్ని హత్యలు జరిగాయి రూరల్ నియోజకవర్గంలో మీకు తెలుసు. ఎస్పీ గారు, ఈ ఎస్పీ గారు వచ్చిన తర్వాత కొంత నిడుగుంట అరుణ గారి కేసు జరిగిన తర్వాత పగడ్బందీ చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఈరోజు ఈ విధంగా జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని మేము చేతులు జోడించి వినమ్రపూర్వకంగా కోరుకుంటా ఉన్నాం, మమ్మల్ని చంపండి, మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం, నేను మేయర్ గారు. ఎందుకంటే మేము మేయర్ మేయర్గా అయినందుకు మాకు ఇదే శరణ్యం అనుకుంటున్నాం. మేము ఆయన పాదాలకు చెంత పోయి ఉండలేము.
మాతో తిరిగే అరుణ్ను, సిరాజ్ అనే పిల్లలు, వాళ్ళు ముప్పై సంవత్సరాల లోపు పిల్లలు పాపం, వాళ్ళని ఎందుకు ఈ విధంగా హింసిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు దయచేసి జోక్యం చేసుకోవాలని చెప్పి మేము వినమ్రపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని వేడుకుంటున్నాం. మమ్మల్ని మమ్మల్ని వద్దు, మమ్మల్ని మమ్మల్ని చంపేసినా చంపేయనియండి, మాతో తిరిగే పిల్లకాయలు పాపం వాళ్ళు అన్యం పుణ్యం తెలియని వాళ్ళు, వాళ్ళని కాపాడమని చెప్పి కోరుకుంటా ఉన్నాం. నా మీద, మేయర్ గారి మీద గత ఒకటిన్నర సంవత్సరం నుంచి జరుగుతూనే ఉన్నాయి. అది అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు, నెల్లూరు నగర ప్రజలకు తెలుసు. అనేక సార్లు పెద్దలు, తెలుగుదేశం పార్టీ పెద్దలకి అందరికి కూడా మేము లోకేష్ గారికి మెయిల్లు పెట్టున్నాం. అందరికీ ఇది ఇది కొత్తగా జరిగేటువంటి విషయం కాదు, అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, నెల్లూరు నగర ప్రజలందరికీ తెలుసు, నాయకులకి తెలుసు, అందరికీ తెలుసు.